ప్రతిసారి ఇదే బాధ అవుతుంది అని ఈసారి కుండ పెట్టినాం. కుండ పెట్టినా ఇదే అయింది. పొంగమ్మా పొంగు. మొన్నసారి అట్నే చేసినా, ఈసారి అట్నే చేస్తున్నా. పొంగ.
శ్రీ విశ్వకర్మని, శ్రీ విశ్వకర్మని ననరుగా ఆశ్రయించి వ్రతని వారంతటి మూర్తమతులు నీ జాయమానమును నిత్యముగ ధ్యానించి అజయం పరంతటి పాపమతులు శ్రీ విశ్వకర్మ గురువు పాపములో తలదు నీవే భాగ్యమి నీ మనసు కేవలముగ నా వాక్కులకే వంకయు లేక నుడుపు గోపిత పూజ, గోపిత పూజ. అరోహరే, అరోహరే విశ్వ బ్రాహ్మణులు విచ్చిన సంభవాన భోజన బియ్యము వారింట్లో కులదేవతనటువంటి ఒక కంచి కామాక్షమ్మ గారు పేరు చెప్పి, పోతులూరి వీర బ్రహ్మం గారు పేరు చెప్పి, గోవిందమ్మ గారు పేరు చెప్పి, ఈశ్వరమ్మ గారు పేరు చెప్పి, వీరనారాయణమ్మ గారు పేరు చెప్పి, ఒకింటికి పదిల్లవుతుండవలె, పది దీపాలు వెలుగుతుండువలె మాయస్వంటి ఒక అతిథులకు విచ్చిన సంభవాన బ్రహ్మార్పణం గురువార్పణం.
ఏం కాదు.
పెద్దగా ఉంది ఇది.
ఇదే పెడతారా? ఇదే పెట్టు.
జర చిన్న ఉంటే.
ఏం కాదు, పెట్టు, ఇదే పెట్టు.
నేను చూసిన యూట్యూబ్లో.
పొంగుతాయిరా ఈసారి, గురి పెడుతున్నా.
poyinsaari కూడా గురిగా పెట్టినా. అచ్చా, అరే, ఇది గురిగానే ఇది.
ఆ, పోయినసారి చెంబు పెడితే అట్లా అయిందని ఇప్పుడు పెడుతుంటే అట్లా చేస్తావు.
ఇప్పుడు ఇది వేడైతే
ఆ, మన చాయ్ వంగదా ఆడ? గట్లనే ఇది కూడా. ఇప్పుడు ఈ చెంబులో పెట్టినప్పుడు ఇట్లా ఇంకో చెంబు ఎన్నో పడ్డదని ఈ చెంబులో పెట్టిన చూడు.
పేపర్లతో కూడా కాలలేదు.
ఏ పొంగ, పొంగ.
చేయాలి.
ఆ, దారం పట్టుకో, ఆడ దారం పట్టుకో.
ఆ, పట్టుకున్నా.
పట్టుకున్నా, బిగ్గర పట్టుకున్నా.
ఆ. అయ్యో.
అందుకే.
నాకెందుకో గురి కాలేదనిపిస్తుంది.
కాలుతుంది.
ఆ?
ఈసారి అయితే.
కొంచెం మందం ఉంది కానీ.
జర, అయ్యే, మందము వేడికి తగులుతుంది అయ్యా. మంచి పిడికలు తెచ్చిండు, వర్లియకు.
దేవుని కళ్యాణం ఇది. వెంకటేశ్వర స్వామి గోదా కళ్యాణం చేసుకుంటాడు ఈ రోజు.
ఆహా. అవునానే?
రెండో భార్యను చేసుకుంటాడు ఇవాళ. ఇవాళ కళ్యాణాలు
ఇవాళ నవధాన్యాలు వస్తాయా?
ఆ.
పాలు వంగిచ్చి కొత్త పంటలు వస్తాయి మంచిగా.
కొత్త పంటలు వస్తాయి.
ఇగో టమాటాలు, ఇవన్నీ కొత్త పంట అన్నట్టు.
అట్లా పెడితే అది కుసోబెట్టాలి కానీ కురిగిని.
ఇట్లా పెట్టి దీని మీద చుట్టూ పిడకలు పెట్టి ఇట్లా పెట్టాలి. ఇట్లా పెడతా కదా, దీని మీద ఆరతికర్పూరం పెట్టి, ఇక ఆరతికర్పూరం వెలిగిస్తే గ్యాస్ నూనె ఇట్లా పోయొద్దు.
poyinsaari లెక్క కావద్దు. poyinsaari 2 గంటలు.
తొందరగా పొంగుతుంది ఈసారి చూడు.
అంతేనా?
పాలు తీసుకురామా.
గురిగి పెడుతున్నాం కదా.
ఓం హ్రీం వీరాటుకు జయ మంగళం సామ్రాటుకు ఓం హ్రీం వీరాటుకు శుభ మంగళం. లోకమేష లోకమనియా బాగులేకయు లోక కర్ణతో బాగు చేరదు రాతరాసుతే ఓం హ్రీం వీరాటుకు జయ మంగళం సామ్రాటుకు ఓం హ్రీం వీరాటుకు శుభ మంగళం. పంచతత్వ ప్రపంచములనది మించి తత్వము మంచి కనుమువే ఈ పంచదాయల నేటి.
కనక వస్తు వాహన శుభం.
వచ్చినట్టే పడ్డది. పడ్డది, అది మంచిగా అవుతుంది.
ఆ గిన్నె పడితే మంచిగా అవుతుందా? అట్లంటే మస్తు పడేస్తాను గిన్నె.
సాధనంబా సాధనంబా సాధు సంగతి వేల మాధవ కాదు కాదని సాధు సంగతి చేయునది ఓం హ్రీం వీరాటుకు జయ మంగళం సామ్రాటుకు ఓం హ్రీం వీరాటుకు శుభ మంగళం.
మంచిగా పొంగాలి ఈసారి, మంచిగా పాలు పొంగినట్టు నా సంస్థ.
నమః శివాయ.
విఘ్నేశ్వర స్వామికి జై.
గంట అవుతుందో 2 గంటలు అవుతుందో దేవునికి తెలవాలి. గురికి చాలా టైం పడుతుంది మనం వేడిగానికి.
రాగి చెంబుకే పడుతుంది, దీనికి తొందరనే అవుతుంది. జర మంట రాని, మంట వచ్చినాకనే పెట్టవలసి ఉండేనేమో కదా. ఇంకేడ కూర్చో, నేను పోతా, పోయి కాడికి పోతా, నేనుంటే
పొంగే వరకు కూర్చో, నువ్వు పొంగుతుంది అన్నావు, నువ్వు పొంగుతుంది అన్నావు, అది పొంగే వరకు కూర్చోవాలి.
వేడయ్యి ఇట్లా వస్తే ఇక మంట వస్తే కథ. ఒక్క పిడిక అంటుకుందంటే అన్ని పిడికలు అంటుకుంటూనే ఉంటాయి. మరి ఇట్లా పాలు ఇట్లా కాగబెట్టకపోతే ఎట్లా కాగబెట్టిర్రు ఆ వెనకటికి?
ఇట్లనే పిడికల మీద కదా.
ఇట్లనే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంత ఉండే రంధ్రము అట్లా గూనె లెక్క చేసి అందులో పిడికలేసి ఇక ఇంత కుండ పెట్టేది, పాలు కాగేది. ఆ పాలు కాగినాక తీసి తోడేసినాక అది గీక్కొని తినేది.
ఆహా.
అది పాలకోవ అంటారు. ఇక అందరం తినేది. మళ్ళీ మా ఇంట్లో కూడా అట్లనే పిడకల మీదనే కాగబెడదాం, పిడకల మీదనే కట్టెల మీదనే చేతురు.
మరి ఇప్పుడు ఎందుకు పొంగుతలేదు?
ఇప్పుడే అంటు పెట్టినాం, అది అంటుకో దారా.
అర్ధగంట కలిసింది నేను.
వా
నీ అమ్మ నేనేం అనలేదు, అదే పడ్డది, అదే పడ్డది. కాలుతుంది, చేయగలుగుతుంది.
అంటుకోవాలి, ఇది అంటుకుంటే
పొంగుతుంది, పొంగుతుంది.
నేను రోడ్డు మీద పోయినా.
పొంగేవారు కూర్చో. మమ్మీ కురిగిలైతే పొంగుతుంది అన్నది, రాతిండి దాంట్లో అయితే.
మంట పోయినా కానీ పిడికకు ఉంటుంది కదా, ఆ దలుగు అది అంటుకొని అవుతుంది. ఆడ అగ్గిపెట్టుంది ఇంకోటి.
అయిపోయిందా అగ్గిపెట్టి అప్పుడే? అయ్యో,
ఆగురి ఆగురి, మళ్ళీ పేపర్లు పెట్టకురి వద్దు, ఈసారి మంచిగా వంగుతుంది అనుకున్నా. ఈడ మీరు అందరు కూసోకురి పోరు, ఇక అందరు ఓరు పనులు వాళ్ళు చేసుకోరు. ఇవన్నీ తీయమ్మ. ఇక గట్టినా అన్న అంటుకుంది అంటుకుంది అన్నారు, పోయి.
ఆ మరుగు కూడా మరుగుతలేవే.
ఇప్పుడు ఏడ మంటనే రాదా, మంట అంటావేంద్రా?
అర్ధగంట నుంచి మండుతుంది.
ఏహే.
మండితే అవి పొంగుతాయి అంత.
ఇది పెంక ఇక అటు పొయ్యి మీద వేడి చేసుకురా, ఇది పొయ్యి మీద వేడి చేసుకురా ఇది ఒకటి.
ఇది పొయ్యి మీద వేడి చేసుకురావాలా?
మరి ఇప్పుడు ఆర్థికపురం తెస్తలేరు అయితే ఇది మండుతుంది.
ఇది ఇంకా పొయ్యి మీద వంగ పెడదామా ఇక గిదెందుకు?
ఇంగో ఇప్పుడు మంట అందుకుంది, వస్తుంది.
ఏడొస్తున్నాయి?
పిడకలకు ఇది మంట వస్తేనే రాగడొస్తుంది. అయ్యా మరి మొత్తం నిండా ఈడికి వంగనీయండ్రి, అది మంట ఇప్పుడు అంటుకుంది.
దగ్గరకు వచ్చింది. ఏమన్నా కాదు, కింద పడక ఇట్లా. వచ్చింది వచ్చింది వచ్చింది.
రాలే ఇంకా పొంగు.
ఆఫ్టర్ 1 అవర్, గంట తర్వాత. ఊది ఊది నోరు పోతుంది మమ్మీ.
అంటుకుంది ఇప్పుడు, పిడక అంటుకుంది ఇలా.
అంటుకుందా? ఇదో నేను అప్పుడే చెప్తున్నానే చిన్న
ఏ తప్పు లేదు, అన్ని కరెక్ట్ చేసినా పొంగు అంటుకుంది, ఇప్పుడే పొంగుతుంది. నువ్వు ఒర్లకు.
ఏదాం ఇక poyinsaari లెక్క కాయిదాలు.
వెయ్యను వెయ్యను, ఈసారి పొంగాలి, న్యాచురల్ పొంగాలి.
న్యాచురల్గా వంగుతుంది కానీ మనము పేపర్లు వేద్దాం, పేపర్లు వేసి పెట్టొద్దు వీడియోలో.
లేదు లేదు, ఇప్పుడు వస్తూనే ఉంటుంది ఇక.
మరుగుతున్నాయే, జర్ర మసులున్నట్టు అవుతున్నాయి మమ్మీ కదా, ఊతుంది కదా, తేనా కెమెరా?
తే ఆడ పెట్టినావుగా ఆనలేదా అది?
ఆన్లైన్ ఉంది కానీ కనిపించదు అంత దూరం కెంచి పొంగుడు.
ఓ పొంగేటప్పుడు ఇట్లా పొంగుతుంటే అప్పుడు దిద్దుతి, ఇత్తులు వేస్తుంటే దిద్దు. ఇది ఉంటుంది కదా ప్లేటు. అమ్మా అవన్నీ పొంగుతుంది. తొందర పడితే కాదు ఏ పని కాదు, తొందర పడితే నిమ్మలంగా చేయాలి, తొందర పడితే ఆగమైతుంది.
గంట అవుతుంది.
ఇంకా పొంగు పొంగు అనే పొంగుతుంది అది.
పొంగమ్మా పొంగు. మొన్నసారి అట్నే చేసినా, ఈసారి అట్నే చేస్తున్నా. పొంగ.
poyinsaari పేపర్లు వేసినా, ఇప్పుడు పేపర్ వేయలే, అంతే తేడా. ఎంతసేపు అవుతుందా చెప్పు?
గంట అవుతుంది.
గంట సేపటికి ఇందాకేమన్నా పొంగుతుంది పొంగుతుంది అన్నావుగా.
పొంగుతుందిరా, వస్తుంది.
ఇంకో లాస్ట్ టైం లెక్క నేను ఈసారి కూడా చిన్న గురిగి పెట్టి.
ఇంకా చిన్న గురిగి, నీ గురిగి సల్లగుండా. కరెక్టే గురిగి పెట్టినా, కరెక్టే వంగుతున్నాయి.
ఏడ వంగుతున్నాయి? ఏ గంట అవుతుంది, ఊపుతూనే ఉన్నావు, చేయి నొప్పులు వేస్తుంది నీ ఊపి ఊపి.
అబ్బా.
ఇంకా ఆడియన్స్ కూడా చూస్తారు.
చూడను.
హాయ్ బోలు, హాయ్. అయ్యో అయ్యో, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని రానా?
ఏయ్ వద్దు, ఇక వంగుతాయి ఇప్పుడు, ఆగు. నువ్వో లోపలికో, నువ్వో.
అయ్యో.
నువ్వో రావతలకి, నువ్వు ఉంటే వంగుతలేవు, పో.
ఆ?
పో మళ్ళా పో.
నా మీద చేసిన మన బద్నామేగా.
మరి ఇంకా ఊగా అది తీసుకుంటా, పొంగేటప్పుడు వంగుతాయి. నీ షూటింగ్ కోసం తొందరగా వంగుతాయా?
సరే ఆపేస్తానే.
ఆపి.
ఒక అర్ధ గంట ఆపుతా.
ఆపు.
అర్ధ గంట ఆపినాక వంగకపోతే అప్పుడు చెప్తా నీ పని.
చెప్పు.
నీ అమ్మ. ఫస్ట్ నీళ్ళ, ఒక గిలాసు నీళ్ళ. జర నిమ్మలంగా కూర్చో. అది పెట్టు. ఎంత అవుతుంటాయేమో అదే ఫిక్స్ అయిపోయింది.
పొంగనా?
పొంగనాన్ని ఫిక్స్ అయిపోయింది. అది ఎట్లా సతాయించాలి అని.
ఏమన్నా పొంగని పో, నేను పోతా.
ఆ, ఆగే మరి ఎవరు ఇదో పొంగ పెడతారు?
మరి పొంగుతుందిరా అది.
మరి పొంగుతున్న పొంగబెట్టి ఓ. నా ఫోన్లో స్టోరేజ్ కూడా అయిపోతుందమ్మా. ఇంకో గంట పడుతుందమ్మా.
పొంగడానికా?
గంట పడుతుంది, గంట తర్వాత పిలుస్తా.
వాళ్ళకి తెలియదు పొంగుడు గింగుడు. వాళ్ళది రాజస్థాన్ వాళ్ళది మంచిగా, ఏ బాధ లేదు.
ఆ. వస్తుంది వస్తుంది కదా, అట్లా ఊపు ఊపు, పొంగుతుంది. కొంచెం మంట పెట్టు, మంట పెట్టు.
వచ్చేసింది కదా ఆల్మోస్ట్. ఒక పని చేద్దామన్నా, పొయ్యి మీద వేడి చేసుకుని రావాలానే.
అయిపోయి వస్తుంది, ఆగరాదు ఇద్దరు అట్లా.
కొంచెం మమ్మీ ఊదే ఊదే అట్లనే ఊదు. అసలు ఊపు. ఆ ప్లేట్తో సాధనత లేదా అన్న? కొంచెం అంటే ఆర్థికపురం ఏమైనా తేవాలా, పేపర్ తేవాలా?
ఏదొద్దు, అదే పొంగుతుంది ఇక వేడైనాయి.
ఈ టైం అంటే జర మంట పెట్టాను దానికి, గట్టిగా పొంగుతుంది.
ఇదేంద్ర మంట వస్తుంది, ఆగు.
కమాన్ కమాన్ గాయస్, అయిపోయింది అయిపోయింది, వచ్చేసింది.
అది ఆడదాకా వచ్చి ఆగిపోతుంది. మరి నేనేం చేస్తాను?
ఇంకో ఊపే దాన్ని ఇట్లా గట్టి ఊపు. కొంచెమే కొంచెం కింద పడదు.
పాలు నిండనే పోసినా పొంగుతలేదేమ్రా.
చెప్పినానే చిన్న గురిగి పెట్టాలి, చిన్న గురిగి పెట్టి ఎక్కువ
చిన్న గురిగే అది, పెద్దది ఇంత కుండనా.
ఇది కూడా చిన్నది పెట్టి ఎక్కువ పాలు పోస్తే ఏదో ఇట్లా ముట్టుకోగానే చిన్న చిన్న
దానికి ముడ్డి కింది నుంచి సెగ తలగాలి, పొంగుతుంది. నేను ఊపినా నువ్వు ఊపినావు అని అంటే కాదు, సెగ దానికి తలగాలి. ఈ పొంగుడు అమ్మా
ప్రతిసారి పొంగిస్తారా?
అది
ప్రతిసారి ఇదే బాధ అవుతుంది అని ఈసారి కుండ పెట్టినాం, కుండ పెట్టినా ఇదే అయింది.
పోయినసారి గిన్నె పెట్టేదా?
రాగి చెంబు పెట్టేది, రాగి చెంబు పెడితే ఇట్లా అవుతుందని ఇప్పుడు ఈసారి గురిగి పెట్టినాం, గురిగి పెట్టినా అది ఇట్లా అవుతుంది.
అయిపోయింది. కమాన్ కొంచెం కొంచెం.
నువ్వు కమాన్ కమాన్ అంటే అది పొంగనే పొంగుతుంది.
ఓం ఓం మంగళం గురుదేవాయ వీర బ్రహ్మాయ మంగళం ప్రకృతాంబతనయాయ వీర బ్రహ్మాయ మంగళం మంగళం సుఖినో భవంతు. సుహాధ్యం జైవా మీకు జయం మాకు నయమండి బ్రహ్మంగారు.
మంచిదే, శుభం.